తెలంగాణ ప్రయోజనాల కంటే కూడా తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలు ఆశించే అక్కడ పార్టీలు కానీ నేతలు కానీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అది వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ పార్టీ నేపథ్యం, వాళ్ళ రాష్ట్రం. అది అక్కడ రాష్ట్రంలో అక్కడ రాజకీయ నేతలు మాట్లాడేటువంటి కానీ వాటిని మన రాష్ట్రంలోకి చొప్పించి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పుడు మీరు చెప్తూ ఉన్నారు ఈసీ క్లియరెన్స్ కి సంబంధించి మీటింగ్స్ అని, ఏదైతే ఇప్పుడే మేము చెప్పాము, ఎందుకంటే అబద్ధాలకి అసత్యాలకి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి రెండు వేల ఇరవైలో ఈయన తీసుకొచ్చినటువంటి ఎత్తిపోతల్ని నాలుగు సంవత్సరాలు, మరి నాలుగు సంవత్సరాల్లో మీరు ఎందుకోసం మరి ప్రయత్నం చేయలేకపోయారు ఈ ఈసీ క్లియరెన్స్ తీసుకోవడానికి? నీకు మీకు చిత్తశుద్ధి ఉంటే మరి అయ్యి నాలుగు సంవత్సరాల్లో ఎందుకు డిపిఆర్ను ఆమోదించుకోలేకపోయారు మీకు చిత్తశుద్ధి ఉంటే? మరి ఆ రోజు ఉన్నటువంటి ఆ జీవో కూడా మూడు వందల అరవై నాలుగు జీవో అంటే ఏదైతే మీరు చాలా క్లియర్ గా ఇది డ్రింకింగ్ వాటర్ మాత్రం ఎందుకు మార్చుకోకున్నారు, ఇది సాగునీరు కాదు, మీకు చిత్తశుద్ధి ఉంటే ఇది త్రాగునీరు కాదు, ఇది సాగునీరు కోసం అని చెప్పి మూడు వందల అరవై నాలుగు జీవోని రెండు వేల ఇరవై మూడులో ఎందుకు తీసి తెచ్చుకున్నారు?